నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇప్పుడు నేను స్క్రీన్ మీద ఒక వీడియో ప్లే చేస్తా చూడండి. చూసారా ఎంత దరిద్రమో? ఆడపిల్లల మీద మొదనష్టపోళ్ళు ఎందుకు రా అత్యాచారాలు చేస్తారు అని అంటే, చాలా మంది మేధావులు మేధావులు అని చెప్పుకునే మేధావుల ముసుగులో బతికే గొర్రెలు ఏం మాట్లాడతాయంటే, మారాలమ్మా ఆడపిల్లలు మారాలా, వాళ్ళ వస్త్రధారణ మారాలా, వాళ్ళు వేసుకునే బట్టలు చూడు, అట్లా బట్టలు వేసుకొని పోతే ఎవరికైనా ఎట్లా కనబడుతుంది, ఆడపిల్లలు పద్ధతిగా ఉండాలా అని మానవ మృగాలను తిట్టడం వదిలేసి ఆడపిల్లల్ని విమర్శించడానికి సిద్ధమైపోతారు. మరి ఆడ కనిపిస్తోంది కదా వీడియోలో, ఆ బిడ్డ మంచిగా నిండుగా చుడిదార్ వేసుకునే ఉంది. కానీ ఆ మొదనష్టపోడికి ఏమైంది, ఆ దరిద్రుడికి ఏమైంది? పసిపిల్ల, మాకు తెలుసు ఆ పిల్లకి ఐదు సంవత్సరాలు కూడా ఉంటాయో ఉండవు. ఎంత దారుణంగా రోడ్డు మీద ప్రవర్తిస్తాడు. ఇలాంటి ఎదవల గురించి ఏం మాట్లాడాలా? మరి ఇప్పుడు మాట్లాడాలి. ఆ పిల్లలో ఏం కనిపించిందని ఆ మొదనష్టపోడు అట్లా చేసిండు అని. నిష్ట నిజానికి ఈ మొదనష్టపు సంఘటన ఎక్కడ జరిగిందో తెలుసా? పాకిస్తాన్లో. ధర్మాన్ని నమ్మిన భారతదేశంలో ధర్మాన్ని నమ్మిన హిందువుల మధ్య ఒక పసిపిల్లకి ఇచ్చే గౌరవం, అలాగే దాన్ని ఏమంటారు, మదర్సాలలో చదివొచ్చి మత బోధనలు వింటూ పెరిగిన మొదనష్టపు బ్రతుకు తెరువు ఎలా ఉంటుందనేది చాలా క్లియర్గా కనబడుతుంది కదా. ఇది పాకిస్తాన్లో జరిగిన ఒక సంఘటన. సోషల్ మీడియా వ్యాప్తంగా ఈ వీడియో వైరల్ అవ్వడమే కాదు, పాకిస్తాన్లో పరిస్థితులను, అక్కడ ఆడపిల్లల మీద జరుగుతున్న దాష్టికాలను ప్రపంచ దేశాలకు తెలియజేసేలాగా ఉంది. చిన్న పిల్లరాబాయ్, ఏముంది ఆ పిల్లలో? బ్రతకనీయండి, బ్రతకనీయండి. నిజంగా ఫస్ట్లో నేను తప్పు రైటో నాకు తెలియదు, మీరే కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. రెడ్ లైట్ ఏరియాల గురించి విన్నప్పుడు చా ఆడోళ్ళు ఎందుకు ఇట్లా చేస్తారు, వీళ్ళ వల్ల ఆడోళ్ళ పరువు పోతుంది అది ఇది అనుకున్నా. కానీ ఆ తర్వాత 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 ఎప్పుడైతే కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచిస్తూ సంఘటనల గురించి తెలుసుకుంటూ ఉన్నానో అసలు వాళ్ళ మీద నాకు రెస్పెక్ట్ పెరిగిపోయింది. వాళ్ళు వాళ్ళ ఆర్థిక కష్టాల కోసమో, కడుపు నింపుకోవడానికో, వేరే దారిలోకో, ఎస్ మేము ఇలాంటి వాళ్ళం, మేము ఈ ఏరియాలో బతుకుతున్నాం, మా రేట్ ఇంత, రండి అని చాలా క్లియర్గా చెప్పే వాళ్ళు లేకపోతే ఇలాంటి కామం కళ్ళల్లో పెట్టుకుని తిరిగే ఎదవల వల్ల ఎంతమంది ఆడపిల్లలు నాశనం అయిపోయేటోళ్ళు.
అరే ఎందుకు ఇట్లా తయారవుతారు? ఏంది పరిస్థితులు? పాకిస్తాన్ని ప్రేమించే కాంగ్రెస్ నాయకులారా చూడుండ్రి, మరి ఇప్పుడు బతుకుతారా అడిగిపోయి మీ పెళ్ళాం పిల్లలతోటి ధైర్యం ఉంటే? నిజంగే కాంగ్రెస్తో స్నేహం చేయండి, కాంగ్రెసే బాంబ్లా అదే ఉగ్రదాడి చేసిందని ప్రూఫ్స్ ఉన్నాయా, పాకిస్తాన్ని ప్రేమించండి, పాకిస్తాన్ని బీజేపీ ప్రేమించదేమో, పాకిస్తాన్ అయితే నేను ప్రేమిస్తా అని చెప్పే సోకాల్డ్ నాయకులంతా ఒక మూడు నెలల వీసా మీద పాకిస్తాన్లో బతికిరండి, బతికిరండి. ఆ ధైర్యం చెయ్యరు. ఈడ కూర్చొని ఈ దేశాన్ని విమర్శించడం కోసం ఆ దేశం గొప్పది అని మాట్లాడుకుంటూ పాకిస్తాన్లో హీరోలు అవ్వడం కోసం ప్రయత్నం చేస్తారు. హీరోలైనా జీరోలైనా నీ మతం మాత్రమే వాడు చూస్తాడు. పహల్గామ్ ఉగ్రదాడిలో చూడలే, లేపి పడేస్తాడు. వాళ్ళే చెప్పిండ్రు ఆడ సెలబ్రిటీలని తీసుకొచ్చుకొని మా దగ్గర వేషాలుగా తయారు చేస్తామని. వాళ్ళ ఆలోచనలు అట్లుంటాయి. ఆ దిగజారుడు ఆలోచనల్ని తెలియజేయాలి. ఆ దిగజారుడు ఆలోచనలు చూసిన తర్వాత అయినా ఈ దేశం గొప్పతనం తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. కానీ మళ్ళీ చెప్తున్నా, ఆడపిల్లలో అమ్మతనాన్ని చూడండి, పసిపిల్లలో కూతురుతనాన్ని చూడండి, కానీ మీ కామానికి పిల్లల జీవితాన్ని బలి చేయకండి. మీకోసమే స్పెషల్లీ కొన్ని ఏరియాలు ఉన్నాయి, కావాలంటే పోండి. అంతేగాని ఆడపిల్లల మీద రాక్షసుల్లాగా ప్రవర్తించి మగాళ్ళు అనిపించుకోవడానికి ప్రయత్నం చేయకండి. మీరు మగాళ్ళు కాదు, మృగాల కన్నా హీనమైన ఉండవుతారు అలాంటివి చేస్తే. గుర్తుంచుకోండి. ఇది హెచ్చరిక అనుకున్నా పర్లేదు, ఇంకో రకంగా చెప్తుంది అనుకున్నా పర్లేదు, కానీ ఆడపిల్లలో అమ్మతనాన్ని చూడలేని ఏ ఎదవ మగాడు కాదు, మృగము, మృగానికంటే దారుణమైన వాడు. ఇది వాస్తవం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.